బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 57వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భక్తుడు దేవుని సన్నిధిలో దేవుణ్ణి ప్రార్థన చేస్తూ, దేవా, నాకున్నటువంటి కష్టం నుండి, ఈ కరువు నుండి నన్ను తప్పించి నన్ను కరుణించయ్యా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. దేవుణ్ణి వేడుకుంటూ ఏమంటున్నా అంటే, ఈ ఆపదలు తొలగిపో వరకు, ఈ ఆపదలు తొలగిపో వరకు. ఏదైనా మన ఇంట్లో కానీ, లేకుంటే మన శరీరంలో కానీ, సంఘంలో కానీ, సమాజంలో కానీ, లేక భర్తను బట్టి, భార్యను బట్టి, బంధువులు రక్త సంబంధికులను బట్టి, ఎవరిని బట్టి మనకు శోధన వచ్చినా సరే, ఈ శోధనలు తొలగిపో వరకు నీ కరుణా కటాక్షం నా మీద ఉంచయ్యని భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనంటే, ఈ ఆపద తొలగిపో వరకు ఆపదలో ఆదుకునే దేవుడని, కాపాడే దేవుడని, కనికరించే దేవుడని, స్వస్థపరిచే దేవుడని, ఆపత్కాలములో ఆదుకునే సర్వశక్తిమంతుడైన దేవుడని నమ్మి విశ్వసించి భక్తులు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నారు. ఉదాహరణకు భక్తులైనటువంటి వారు ఎందరో దేవుని సన్నిధిలో ఆపదలో వేడుకున్నారు ప్రియులారు. భక్తులైనటువంటి దానియేలు సింహాల బోనులో ఉండి దేవుణ్ణి వేడుకున్నాడు, దేవుడు కనికరించాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండంలో ఉండి దేవుణ్ణి వేడుకున్నారు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు సౌలు చేత తరవబడుతూ దేవుణ్ణి వేడుకున్నాడు. కుమారుడైన అబ్షాలోము తరవుతూ ఉంటే దేవుణ్ణి వేడుకున్నాడు. అందుకే దేవుణ్ణి వేడుకున్న వారందరిని కూడా దేవుడు తప్పించినట్టు వ్రాయబడింది. అలాగూ అబ్రహాము అబీమెలెకు రాజు శారమ్మను తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకున్నప్పుడు అప్పుడు అబ్రహాము దేవుణ్ణి వేడుకున్నాడు. ఈ ఆపద నుండి నన్ను తప్పించయ్యా అని వేడుకున్నాడు.
దేవుడు అబీమెలెకు రాజుతోనే మాట్లాడి తప్పించాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఇలాంటి ఆపదలు, కరువులు, కష్టాలు, నిందల, అవమానాలు మన మీదకి వచ్చినప్పుడు మనం కూడా దేవుని సన్నిధిలో ఆపదలో దేవుణ్ణి ఆదుకొనమని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం ప్రియులారా. వేడుకున్న ప్రతిసారి దేవుడు ఆయన రెక్కల నీడలో మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యెషయా గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుంటే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడవగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదం, ఆయన నాకు రక్షణాధారమాయను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తులు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఆయన పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, నా రక్షణకు కారణభూతుడైనటువంటి దేవుణ్ణి నేను నమ్ముకొని ఉన్నాను, అలాగే భయపడక నేను ఆయనను నమ్ముకొనుచున్నాను. తర్వాత నాకు బలం ఏదైనా ఉంది అని అంటే నా దేవుడే నాకు బలం, నాకు ఆశ్రయం ఏదైనా ఉందంటే నా దేవుడే, నాకు రక్షణ ఎవరి వలనైనా జరుగుతుంది, దొరుకుతుంది అని అంటే నా దేవుడే నాకు రక్షణ అని భక్తులు దేవుణ్ణి వర్ణిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో రక్షించేవారు లేరని, ఆదుకునేవారు లేరని, ధైర్యమిచ్చేవారు లేరని, సహాయం చేసేవారు ఎవరూ లేరని టెన్షన్ పడుతూ ఉన్నామేమో. పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన మాట మనకిచ్చి భక్తులకు ఎలాగున తోడయుండి సహాయం చేసి ఆయన కృపను కనికరాన్ని చూపించాడు. అలాగే ఈ ఉదయకాల సమయంలో ఆయన ధైర్యంతో నిన్ను నింపుతూ ఉన్నాడు. నేను నీకు తోడుగా ఉన్నానని నీతో మాట్లాడుతున్నాడు. అలాగే నా బలము నీవేనయ్యానని నన్ను వేడుకుంటూ ఉన్నావు కదా, కాబట్టి నా బలం ఏంటో నీకు చూపిస్తానని దేవుడు నీకు ధైర్యం ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుణ్ణి సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్న ప్రతి వారి మీద కూడా దేవుని యొక్క బలం ఏంటో రుజువు చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే మనం వేడుకున్న ప్రతిసారి కూడా దేవునికి మన మీద కనికరం వస్తూ ఉందంట ప్రియులారా. గుడ్డివారు, కుంటివారు, మూగవారు దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు గొప్ప కనికరముతో నింపబన్నాడు ప్రియులారా. అలాగే లాజరు చనిపోయి కన్నీరు మున్నీరై మరియ మార్తలు ఏడుస్తూ ఉంటే దేవుడు గొప్ప కనికరముతో నింపబడి వారు కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు ఆయన కూడా వారితో పాటు కన్నీరు కార్చినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అందుకే సమాధిలో ఉన్నటువంటి లాజరును బయటకు రమ్మని దేవుడు పిలిచి సజీవునిగా వారింటి వారికి అప్పగించినట్టు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో కూడా ఎప్పుడు ఆపద కలిగితే అప్పుడు వెంటనే మన సమీపముగా ఉండే దేవుడు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, వెంట ఉండే దేవుడు, కృప చూపించే దేవుడు, మనల్ని లేవనెత్తే దేవుడు, మనల్ని హెచ్చించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, సజీవులుగా కాపాడే దేవుడు. ఒకవేళ కష్టం ఏదైనా వచ్చినా ఆ కష్టంలో నుండి కూడా గాయము రేపువాడను నేనే, మాన్పువాడను నేనే అని కూడా సెలవిచ్చిన దేవుడు మన దేవుడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కనికరమును కృపను పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇహలోకంలో ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయండి. ఇప్పుడే మీ బిడ్డలకు స్వస్థత, నెమ్మది, శాంతి, రక్షణ ప్రసాదిస్తూ మహిమ పొందమని వేడుకుంటూ ఉన్నాను. నిజముగా మిమ్మల్ని ఆశ్రయించిన ప్రతి వారిని, మీ బలం కోరిన ప్రతి వారిని, తండ్రి మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి వారిని దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అద్భుత కార్యములను జరిగించే దేవుడు మీరే తండ్రి. మీకు స్తోత్రాలు. ఇప్పుడే ఈ క్షణమే మీ బిడ్డలను ఆశీర్వదించి సమస్త కీడుల నుండి తప్పించి ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలను నింపుతూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీ బిడ్డలను తండ్రి ఆయన మీ శాంతితో నింపి, సమాధానముతో, స్వస్థతతో, నెమ్మదితో నింపుతూ మహిమ పొందండి. సమస్త కీడుల నుండి తప్పించమని ఈ ఉదయకాలం మీ శాంతి, మీ సమాధానం, సంతోషం, నెమ్మది, ఆనందం, ఆరోగ్యం సర్వసమృద్ధికి ప్రసాదించమని ప్రార్థిస్తూ, అలాగూ తండ్రి ఈ దినం వారి ప్రయాణాల్లో మీ తోడుంచండి, రాకపోకల్లో తోడుంచండి, విద్యాబుద్ధుల్లో తండ్రి మరి డ్యూటీలోను, మ్యారేజ్ విషయంలోను, సంతాన విషయంలోను, బిజినెస్లు అన్నింటిలో మీ కృపను మెండుగా నిండుగా మీ బిడ్డలకు అనుగ్రహించి ఈ ఉదయకాల దీవెనలు సమృద్ధిగా బిడ్డల మీద కుమ్మరించి మేలు చేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.